Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. లక్నోలోని ఎకానా క్రికెట్ స్టేడియంలో మే ఇరవై మూడున ఆర్సీబీ ఎస్ఆర్హెచ్ తలపడిన విషయం తెలిసిందే. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ రెండు వందల ముప్పై ఒక్క పరుగుల భారీ స్కోర్ను నమోదు చేసింది. దీంతో ఐపీఎల్ చరిత్రలో అత్యధిక సార్లు రెండు వందల పై చిలుకు టీమ్ స్కోర్లు నమోదైన సీజన్గా రెండు వేల ఇరవై ఐదు సీజన్ నిలిచింది. ఈ పద్దెనిమిదవ ఎడిషన్లో ఇప్పటి వరకు కొన్ని జట్ల స్కోర్లు నలభై రెండు సార్లు రెండు వందలకు పైగా దాటింది. అంతకుముందు రెండు వేల ఇరవై నాలుగులో నలభై ఒక్క సార్లు, రెండు వేల ఇరవై మూడులో ముప్పై ఏడు సార్లు, రెండు వేల ఇరవై రెండులో పద్దెనిమిది, రెండు వేల పద్దెనిమిదిలో పదిహేను సార్లు రెండు వందలకు పైగా స్కోర్లు నమోదయ్యాయి. ఇక ఈ సీజన్లో మరికొన్ని మ్యాచ్లు జరగాల్సి ఉన్నందున ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం కనిపిస్తోంది. కాగా ఈ ఎడిషన్లో గుజరాత్ టైటాన్స్ అత్యధికంగా టూ హండ్రెడ్ ప్లస్ స్కోర్లు నమోదు చేసిన టీంగా మొదటి స్థానంలో ఉంది. ఇప్పటి వరకు జీటీ టీం ఏడు సార్లకు పైగా టూ హండ్రెడ్ ప్లస్ స్కోర్ను నమోదు చేసింది. ఆ తర్వాత స్థానాల్లో వరుసగా Punjab Kings, Lucknow Super Giants, Rajasthan Royals, Kolkata Knight Riders, Mumbai Indians, Royal Challenge Bengaluru two hundred plus స్కోర్లు నమోదు చేశాయి.